హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నిన్న వ్లాగ్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చలికాలం కదా, పొద్దున్నే లేవలేకపోతున్నాను అనమాట. 6కి కంటే ముందే అలారం పెడుతున్నాను, లేద్దాం అనుకునేసరికి 6:30 అలా అయిపోతుంది. లేచిన వెంటనే ఇంకా హడావుడిగా అన్ని పనులు చేసుకునేసరికి ఇంక ఇవన్నీ కెమెరా సెట్ చేసుకుంటారు, అవన్నీ టైం ఉండక నిన్న ఒక్కరోజు బద్దకించాను అనమాట. ఇంకా ఈరోజు ఎలాగైనా చేయాలని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశానండి. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ మీ దగ్గరికి వచ్చేసరికి ఇంత టైం పట్టింది. ఈ బ్లౌజ్ ఇప్పుడు కట్ చేయాలి, కట్ చేసి కుట్టాలి. రెండు ఉన్నాయి బ్లౌజులు. ఈరోజు సాటర్డే కదా, పిల్లలకైతే ఏదో ప్రోగ్రామ్ ఉందన్నారు. చిన్నపిల్లలు వెళ్ళక్కర్లేదంట. నిన్నంతా కూడా సెలబ్రేషన్స్ అయినాయి, నవంబర్ 14 కదా. సెలబ్రేషన్స్ వల్ల చిన్నపిల్లలకైతే నిన్న అయిపోయినాయి. పెద్ద పిల్లలకి ఏదో ప్రాజెక్ట్ చేసి సైన్స్ ప్రోగ్రామ్ అనమాట. అంటే ఎగ్జిబిషన్ టైపు, వాళ్ళ పిల్లలే తయారు చేసి పెద్ద పిల్లలకి 4th class నుంచి 3rd class నుంచి. సో మా వాడైతే దేంట్లో లేడు, పెద్ద బాబు. యాక్చువల్గా టీచర్ కాల్ చేశారనమాట, ఒకటి ప్రాజెక్ట్ చేయాలని, నాకు టైం ఉండదండి చేయటానికి అని చెప్పాను. ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చారు ఆ టాస్క్, మన వల్ల కాదండి అవన్నీని, అందుకని మొహమాటం లేకుండా చెప్పేస్తేనే మంచిది. సో ఇప్పుడైతే ఈ బ్లౌజులు కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఐరన్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఈ రెండు బ్లౌజులు ఈరోజు కుట్టామంటే అదే పెద్ద పని అయిపోయినట్టు అనమాట. అస్సలు బ్లౌజులు అవ్వడమే చాలా ఇబ్బంది అయిపోతుంది, అయినా తప్పదు చెయ్యాలి. అందుకు నిన్న కొంచెం బద్దకించే వీడియో అనేది పెట్టలేదు. నాకు చాలా బాధ అనిపించింది పెట్టకపోవడం. ఎంతో కొంత వస్తాయి కదా డబ్బులు పెట్టినా, ఇంకా మీతో కూడా మాట్లాడినట్టు ఉంటుందని. సో ఫైనల్గా అయితే ఈరోజు వీడియో అంతా షూట్ చేశాను. వంట ఎక్కువ షూట్ చేయలేదు. ఇప్పుడు నాకు ఒక 5, 6, 8 అయితే మీషో నుంచి వచ్చినాయి, అవి చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు మీషోలో చేయాలా లేదంటే విష్లింక్లో చేయాలా, అసలు విష్లింక్కి మీషోకి ఏంటి సంబంధం అని అడుగుతున్నారనమాట. ఏమీ లేదండి, విష్లింక్లో అన్నీ ఉంటాయి. అన్నీ అంటే అమెజాన్ ఉంటుంది, ఫ్లిప్కార్ట్ ఉంటుంది, నైకా ఉంటుంది, తీరా ఉంటుంది, అదే మొత్తం అన్ని బ్రాండెడ్ అన్నీ ఉంటాయి. అన్ని దగ్గర నుంచి మనం బుక్ చేసుకుని రివ్యూస్ ఇవ్వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీషోలో అయితే మీషో మాత్రమే చేయాలి, వేరేది ఏం చేయకూడదు. జస్ట్ మీషోకి సంబంధించినవి మాత్రమే చేయాలన్నమాట. అదే దీంట్లో అయితే అన్నీ చేసేయచ్చు. నేనేం చేస్తాను అంటే ఫ్లిప్కార్ట్ చేస్తున్నా ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్ ఇంకా మీషో చేస్తున్నాను. మింత్రా చేశాను కానీ ఎవరూ కూడా తీసుకోలేదండి. అంటే కొంచెము బాగున్న క్వాలిటీ అనేది రీజనబుల్గా ఉండదన్నమాట, అందుకని ఎవరు చేయలేదు. 2 డ్రెస్సులు తీసుకున్నాను, నా కోసమే తీసుకున్నాను, వర్కౌట్ అవుతుందా లేదా అని, కానీ వర్కౌట్ అవ్వలేదు, పక్కన పెట్టేశాను. మీషో ఎక్కువ తీసుకుంటారు, తర్వాత ఫ్లిప్కార్ట్ ఎక్కువ తీసుకుంటారు. అమెజాన్ కూడా తక్కువ అనుకుంటా. నేను అమెజాన్ ఏం చేయలేదండి. అమెజాన్ చేసామంటే 3 నెలలకు వస్తాయంట డబ్బులు. ఈ మధ్యన ఫ్లిప్కార్ట్లో కూడా అంతే, సెప్టెంబర్లో చేసినవి డిసెంబర్లో వస్తాయంట. మరి ఇన్ని రోజులు ఎందుకు తీసుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఏదన్నా ప్రోడక్ట్ బుక్ చేసుకుని రిటర్న్ పెట్టి డబ్బులు రావడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి? మహా అంటే 1 వీక్. సో మనకి ఇవ్వడానికి 3 నెలలు పడుతుందంట. నాకు అదే అర్థం కాలేదు. సరే అప్పటిదాకా అయితే ప్రజెంట్ అయితే నేను ఫ్లిప్కార్టు అదేవిధంగా మీషో చేస్తున్నానండి. మీషోలో కమిషన్ ఎక్కువ కట్ అయిపోతుంది ఈ మధ్యన, ఇదివరకు బాగానే ఉండేది. సో ఇప్పుడు చూడండి, అంతేలే, మజ్జిగ ఎప్పుడవుతుంది, పలచగా ఎప్పుడవుతుంది, జనాలు పెరిగే కొద్దీ పెరుగు కాస్త మజ్జిగ అయిపోతుంది కదా, అలా అనమాట. జనాలు పెరిగే కొద్దీ అలా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మంచి మంచి అన్నీ బుక్ చేశానండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి, లేదంటే డ్రెస్సులు కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. తొందర తొందరలో పడి పేపర్లు కట్ చేస్తుంటే డ్రెస్ కూడా కట్ అయిపోతుంది. ఇదొకటి టాపు. ఇది బ్లౌజ్ అండి, భలే ఉంది తెలుసా. మనకి స్ట్రెచబుల్ అనమాట. స్ట్రెచబుల్ బ్లౌజ్, హ్యాండ్ దగ్గర నెట్ వచ్చింది. చూపిస్తాను మీకు. బాడీకి అద్దినట్టు వస్తుంది, స్ట్రెచబుల్ కదా, బాగుంటుంది. కలర్స్ కూడా ఉన్నాయి. నాకైతే రమా గ్రీన్ నచ్చి తీసుకున్నాను. నాకు ఒక చీర మీద కావాలన్నమాట రమా గ్రీన్ అనేది. ఇంకో ఇప్పుడు మళ్ళీ ఒక కాల్ చేశారు, కొరియర్ వచ్చిందని. ఇంక ఇవి రెండు వచ్చినాయి ఇప్పుడు, జస్ట్ నేను వీడియోలో ఉండగానే ఫోన్ చేశారు. సో ఇవి కూడా చూపిస్తాను మీకు ఏమొచ్చినాయో. నెక్స్ట్ వచ్చేది ఇది ఒక టాప్ అండి. నేను వేసుకున్న టాప్ చూసారు కదా, సేమ్ అదే కలరు. నేను కొన్నది 1300 కొన్నాను. ఫ్రంట్లో మగ్గం వర్క్ అంతా వచ్చింది, సేమ్ కలర్ సేమ్ దుప్పటి అంతా సేమే. కానీ డ్రెస్ క్వాలిటీ మాత్రం నాదేమో కాటన్ సిల్క్, అంటే పట్టు టైప్లో ఉంటుంది. ఇది నార్మల్ అన్నమాట. అంతే కదా, డబ్బులను బట్టే కదా ఏదైనా అని. ఇది ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంది. నేను దగ్గర నుంచి అన్నీ చూపిస్తాను మీకు. దీన్ని విండో షాపింగ్ అంటారండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇవన్నీ చూడడంలో మాకేంటి కోడ్ ఏమి ఇవ్వని. ఇప్పుడు ఇవన్నీ కోడ్ ఇవ్వడం కుదరదు, కానీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఎలాగో వీడియో పెడతాను కదా, డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్ అని రాస్తున్నాను కదా, అది ఓపెన్ చేసుకుని బుక్ చేసుకోండి. ఇది ఒక డ్రెస్, ఇది బ్లాక్ చాలా బాగుంది. బ్లాక్ ఎంతైనా బాగుంటుందండి. ఇదొకటి రేయాన్ అనమాట, ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్రంట్. ఇదేమొచ్చినాయి చూద్దాం. ఇప్పుడు రెండు వచ్చినాయి అని చెప్పాను కదా. ఓకే, ఇవి రెండు ఒకేసారి ఇచ్చేసారు. రెండు బుక్ చేశాను, థ్రెడ్ పైపింగ్ వచ్చినాయి, అంటే వాళ్ళే పైపింగ్ తయారు చేసి ఇచ్చేస్తారు. నేను కొనుక్కుంటున్నాను ఈ మధ్యన. ఇవేమో వెనకాల థ్రెడ్స్ అనమాట, హ్యాంగింగ్స్ పెట్టుకుంటాం కదా బ్లౌజులకి అవి. సో ఇవి కొంచెం ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, అందుకని కొని పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను చెప్తాను, కొనుక్కోండి. ఇవన్నీ అంతే, ఇవి బాగుంటాయి. ఇవి థ్రెడ్ మన వాళ్ళేమో నాకు రావట్లే రావట్లే అంటారు, కానీ బాగుంటాయి. ఇన్విజిబుల్ వేసుకుంటే గుచ్చుకోదన్నమాట. ఇవన్నీ అవే. ఇది డ్రెస్ బాగుంది కానీ మరీ ఆరెంజ్లోకి వచ్చింది. కొంచెం డార్క్ లైట్ ఆరెంజ్ ఉంటే బాగుండేది, అంటే కొంచెము చాక్లెట్ కలర్లో ఆ టైప్లో వస్తే బాగుండు. ఇది బాగుందండి, చాలా బాగుంది. రమా గ్రీను నేను టైట్ ఫిట్టింగ్ కొనుక్కున్నాను అనమాట. సైజు పెద్ద సైజు కొన్నాను, లేదంటే మనకి బాడీకి అద్దినట్టు రావాలంటే. ఇదిగోండి, ఇది నెట్ వచ్చేసింది, బ్లూ అండ్ గోల్డ్ లాగా షేడింగ్ వచ్చింది.
బాగుంది. ఇవన్నీ నేను ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా వీడియోలో ఇంతకంటే ఎక్కువ ఏమీ పోస్ట్ చేయట్లేదండి. నేను వేసుకున్న డ్రెస్ చూసారా, అదే కలర్ అనమాట, సేమ్. ఇవన్నీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ చూపించాను కదా, అది బాగుంది. టైట్ ఫిట్టింగ్ లాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొక టాపు, ఇది బాగుంది తెలుసా. ఎంబ్రాయిడరీ పాకెట్ దగ్గర రెండు చోట్ల ఎంబ్రాయిడరీ వచ్చింది, అది బాగా నచ్చింది నాకు మెయిన్. చూపిస్తాను చూడండి. ఇది రేయాన్, ఆహా ఇది రేయాన్ కాదు, ప్యూర్ కాటన్. నేను వేరేది బ్లాక్ది రేయాన్, ఇది ప్యూర్ కాటన్ అండి. ఎలాస్టిక్ వచ్చింది ఫ్రంట్, హైట్ కూడా బాగుంది. ఇక్కడ పాకెట్ దగ్గర ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట, చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా, ఫ్రంట్లో అలాగా డిజైన్ వచ్చి పాకెట్ వచ్చింది. కొంచెం యూనిక్గా ఉంది కదా, సో నాకు అదే అనిపించింది, బాగుంది అనిపించింది. సో నేనైతే కొంచెం పెద్ద సైజే బుక్ చేసుకుంటున్నాను, అంటే నేను నచ్చితే నాకు ఉంచేసుకుంటానికి నాకన్నా పెద్ద సైజు ఉంచుకుంటాను అనమాట. చూసారు కదా, పాకెట్ దగ్గర ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. సో 2 పీస్ కుర్తీ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కలరే same as it is, cloth ఒకటే డిఫరెంట్. ఫ్రంట్ కూడా జస్ట్ నార్మల్గా వర్క్ ఉంది తప్ప మగ్గం వర్క్ అయితే కాదు. ఇది కూడా బాగుంది, చున్నీ కూడా బాగుంది. ప్యాంటు లైనింగ్ ఏమి ఇవ్వలేదు, సేమ్ కలర్, ఏ మార్పు లేదండి. ఇది చున్నీ కూడా అంతే, నేను సేమ్ నాలాగే ఉంది చున్నీ కూడాని. క్వాలిటీస్ 2 టైప్స్ ఉంటాయండి, మంచి క్వాలిటీ ఒకటి, నార్మల్ క్వాలిటీ ఒకటి. ఇది నార్మల్ క్వాలిటీ అనమాట. ప్యాంట్ వచ్చేసి నాది కాటన్ సిల్క్, ఇది ప్యాంట్ వచ్చేసి నార్మల్గా ఉంది. ఇంకొకటి చూపిస్తాను. ఇదైతే ఎక్సలెంట్ అండి. అది ఆరెంజ్ కాకుండా కొంచెం మంచిగా బ్రౌనిష్ది వచ్చుంటే నేనే ఉంచేసుకునేదాన్ని, అంత బాగుంది. కానీ ఆరెంజ్ కదా, నాకు బాగుంటుందో లేదో అని మరీ ఎత్తినట్టు కొట్టినట్టు ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అనమాట. గేరాకి గేరా వచ్చింది, అంతా కూడా బాగుంది. చూడండి ఎంత బాగుందో, మంచి గేరా వచ్చింది. కలర్ ఒకటే మరీ ఎత్తినట్టు కలర్ వస్తుంది. బాగా ఫేర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, కానీ మనం మీడియం కలర్ కాబట్టి దాని తగ్గట్టే వేసుకోవాలి. ఎర్రెత్తినట్టు ఉంటుందని ఆలోచిస్తున్నాను అనమాట. 3 పీస్ ఇది, ఎంత బాగుందనుకున్నారు. చూసారా, ప్యాంటు కూడా బాగుంది. చున్నీ చూడండి, కట్ వర్క్ వచ్చింది అటు ఇటు. ఎంత గుర్తులేదు, ఇప్పుడు తీయాలి, ఓపెన్ చేసి చెక్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది, మీషో అకౌంట్. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలరు. బ్లాక్ కలర్కి ఎంబ్రాయిడరీ ఉంటే ఎంత బాగుంటుందో లుక్ అనేది. ఎవర్ గ్రీన్ అన్నమాట బ్లాక్ అనేది, ఎవరికైనా నచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ప్యాంటు రయాన్ అనమాట. ఇది ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్రంట్లో. నెక్స్ట్ హ్యాండ్కి హెవీగా ఇచ్చారు, ఎలాస్టిక్ వచ్చింది హ్యాండ్ లూజ్ దగ్గర. సో ఫైనల్గా అయితే అన్నీ కూడా నేను బుక్ చేసినవన్నీ కూడా చాలా బాగున్నాయి.
నేను ఇంకా వీటి మీద రివ్యూస్ ఇచ్చేస్తే స్నానం చేసి ఇప్పుడు మంచిగా కొంచెం రెడీ అయ్యి రివ్యూ ఇవ్వాలి. మార్నింగ్ ఏం చేశానంటే రైస్ ఒకటి చేశాను, కర్రీ తవా చేద్దామని. సాటర్డే కదా, ఇంట్లోనే ఉన్నారు అందరూ. గారెలు వేసానండి టిఫిన్లోకి, కొబ్బరికాయ చట్నీ చేశాను. మా వాడికి అయితే డబల్ కా మీఠా కావాలని చంపేస్తున్నాడు వారం రోజు నుంచి చిన్నోడు. తన బర్త్డేకి చేయలేదంట. డబల్ కా మీఠా ప్లేస్లో గులాబ్ జామ్ చేశాను, ఫ్రూట్ సలాడ్ కూడా చేశాను. అయినా సరే కొంచెం స్వీట్ ఎక్కువైంది. ఫస్ట్ టైం చేస్తున్నా, యాక్చువల్గా అయితే చేయలేదు ఎప్పుడు కూడా. కొంచెం స్వీట్ తక్కువ వేసుకుని చేసుకోవాలి నెక్స్ట్ టైం. పెద్ద బాబు బర్త్డేకి చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.